SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని ఖాసింపూర్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద మిల్లర్లు వడ్ల కొనుగోళ్లను ఆపడంతో వడ్లు కొనుగోలు చేయాలంటూ ఖాసింపూర్ రోడ్డుపై రైతులు ధర్నా నిర్వహించారు. వడ్ల కొనుగోలు లిమిట్ దాటడంతో మిల్లర్లు కొనుగోలును నిలుపుదల చేశారు. నెల రోజులైనా మిల్లర్లు వడ్లు కొనుగోలు చేయడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నేడు కాశీపూర్ రోడ్డుపై రాకపోకలను నిలిపివేస్తూ ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న బషీరాబాద్ ఎస్ఐ నుమాన్ అలీ రైతులను సముదాయించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవాలని సూచించారు. అయితే తాము ఆరుగాలం కష్టపడి పండించిన వడ్లను ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రైతులు ఎస్ఐ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
పైసలు ఎవరు ఇస్తారు సార్? వడ్లు ఈడ మళ్ళీ నాట్లు వచ్చాయి. నెల మీనే సార్, అడుగు వాళ్ళకు. ఇప్పుడు నా వడ్లు వచ్చింది తినాలి, అడుగు వాళ్ళకు. కోత కోసి ఇన్ని తెచ్చాం, ఈయన పెట్టాం, కుట్టి పెట్టాం, నెల ఈడికి. ఇప్పుడు మళ్ళీ నారు చల్ల నారుకు వడ్లకు పైసలు లేవు.
ఏది ట్యాగ్ చేస్తలేరు సార్. ఇప్పుడు 42 దాకా జోక్ పెట్టినాము బ్యాగ్. 42 అంటే 43, 44 అయితేనే మిల్లర్ తీసుకుంటారంట. దన్నారము అదర్ డిస్టిక్.
సరే, మీ జానకి వస్తాను చెప్పింది.
ఏం మాట్లాడదాం సార్.
5 మినిట్స్
4 రోజులు అయితే సార్ ట్రాన్స్పోర్ట్ అయినా మమ్మల్ని పైసలు కట్టి ఇవ్వమంటున్నారు. ఏడికెళ్ళి కడతాం సార్ లారీ లైన్ అంటే ఆగితే.
సుపీరియర్ ఆఫీసర్స్ ఉంటారు కదా.
డిటి, డిఎస్ఓ సార్, వీళ్ళిద్దరే సార్.
మరి వాళ్ళు ఏం చేస్తున్నారట? మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్ట అడగాలి, కలెక్టర్ చెప్పాలి. వడ్లు వచ్చి ఎవరు కొనటలేదు, ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు. కలెక్టర్ ఏం చేస్తున్నాడు? ఆర్డీఓ ఏం చేస్తున్నాడు? రైతుల్ని పట్టించుకుని నాదులు లేస్తాడు. ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకుంటలేడు. ఈ సమస్యలన్నీ రైతులకి ఒడ్డు సెంటర్కి వచ్చి చూసిపోమని వాళ్ళందరినీ. రైతులు నెల కొద్దీ చలికి ఎన్ని రోజులు ఉంటాడు? ఇప్పుడు మళ్ళీ వచ్చి రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలంటని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అంతే ఇక. ఎవరు? మేము రైతులం, మేము దేశానికి రైతులు. వెన్ను రమ్మని ఎవరు వస్తున్నారు? ఎమ్మెల్యేకి మాట్లాడుతున్నారు. రమ్మని. మా రైతుల సమస్య పరిష్కారం ఎవరు కూర్చుంటారు సార్? ఎవరి బాధ అనుకున్నారు? ఎవరి బాధ? సమస్య పరిష్కారం మాకు కావాలి ఈ రోజు సమస్య. ఈ రోజు స్థలం సార్ వస్తున్నాడు. 15 రోజు సార్ నెంబర్ మా కలెక్టర్ ఫోన్ చేయమని. మాకు ఇక్కడ మేము ఎందుకు ఎన్ని రోజులు, నెల రోజులు ఎట్లా కూర్చున్నాము? నెల రోజులు సార్, మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, మాకు ఎంత ఇది అవుతుంది సార్? సార్, సంచులు అడ్డం వేసాం సార్. ట్రాక్టర్, సంచులు అడ్డం వేయండి సార్. మేము చేస్తాం సార్, మేము సమస్య మేము తీస్తాం సార్. మీకు ఎందుకు?
నన్ను మాట్లాడుతుంటే మేము తీస్తాం సార్.
మేము ఎన్ని దినాలు నెల 10 రోజులు అయింది.
నేను చెప్పింది వినాలా? ఫస్ట్ మీరు చెప్పి, నేను చెప్పింది వినండి, మీరు చెప్పింది వింటా.
క్లియర్ చేసి ఇంకేం వచ్చే సార్ ఈడ? మేము చేసాం, ఇంకేం వచ్చే? మేము అందరితో ఇంతవరకు మాట్లాడి
మీరు ఎవరితో మాట్లాడి చెప్పి నేను వాళ్ళతో మాట్లాడతా.
డిటిడిఓ సార్, డిసిఓ వరకు.
మాట్లాడండి సార్, మాట్లాడు సార్కి నంబర్.
Bus clear.
ఇప్పుడు లారీ గిట్ట 3 రోజులు 4 రోజులు అయ్యి వాడి.
నెలల కాపలా ఎవరు ఉంటారు సార్? అడవిలో ఎవడు ఎత్తుకపోతే లోడ్ చేస్తున్నా తెలియదు. సంవత్సరం అంతా కష్టపడి లోడి బాగా అవుతున్నాం మేము.
ఆ లోడ్ చేసినవి కూడా ఆడనే ఉన్నాయి లారీ.
సరే కరెక్టే, కానీ ఇప్పుడు వీళ్ళకి ప్రాబ్లం ఉంది, ఎవరు చెప్పుకోవాలి?
మిల్లర్లు మాకు ఇచ్చిన టార్గెట్ వరకు అయిపోయింది, మేము ఇక దించుకోలేము, వేరే మిల్లులు యాడ్ చేసుకోండి అంటారు సార్. అదర్ డిస్టిక్లో కానీ ఎక్కడ ఉంటే యాడ్ చేయమని మస్తు అడుగుతున్నాం సార్. పైన వాళ్ళు అన్ని దగ్గర క్లోజ్ అయినాయి అని అంటున్నారు సార్. మన దగ్గర ప్యాడ్ ఇంకా మిగిలిపోయింది.
మిగిలిపోయిందంటే ఇప్పుడు ఫార్మర్స్ లాస్
అదే సార్, మాకు కూడా ఏం అర్థం కాకుండా అయింది. ఇప్పుడు మిల్లర్లు ఏమో దింపుకుంటలేరు, మరి నింపి పెట్టినాం సార్, కానీ 4 రోజులు అవుతుంది.
దానికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ తీయాలి కదా.
మేము పైన చెప్తా ఉన్నాం సార్, మా ఏపీఎం సార్ కూడా చెప్పినాం, అధ్యక్షురాలు మేడం కూడా చెప్పినాం,
సార్ ఏం చెప్పారు వాళ్ళు?
డిటి సార్ కూడా చెప్పినాం సార్, మిల్లులు ఎక్కడైనా యాడ్ చేయండి సార్, పంపిస్తాము.
సార్ ఒకసారి డిటి సార్కి మాట్లాడండి
నాకు ఏమవుతుంది, నాకు ఎమర్జెన్సీ.
ఎంత బాధ ఉన్నాం మేము. నెల రోజుల మనకు రైతుని ఆదుకునే ప్రభుత్వం ఉందా ఇంతవరకు? గాడిదలు కాసే ప్రభుత్వం ఉంది ఇది. మరి ఒడ్లు కొనరా రైతులు? నెల రోజుల నుంచి ఎందుకు పెడుతున్నారు ఇక్కడ?
సార్.
అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఏం చేస్తున్నారు? రైతులు ఇప్పుడు మళ్ళీ నాట్లు వచ్చే పైసలు లేవు, ఒడ్ల నాట్లకి వేయాలి, ఒడ్లు తీసుకోవాలి, మళ్ళీ పైసలు కావాలి ఇప్పుడు రైతులకు, మళ్ళీ అడికెళ్ళి వస్తాయి చేస్తాం మేము. అంతే, ఇంకేం చేస్తాం?